ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై. స్తుతి స్తోత్రమారాధన నా బ్రతుకంతాలాపన, ఆ ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై. నాలో ఉన్న ఊపిరి నీవేనయ్యా, నా రాకను పోకను ఎరిగిన వాడవు నీవే యేసయ్యా. యజమానుడా దయాళుడా, ఆయనే యజమానుడు అన్ని విధాలుగా అన్ని విషయాల్లో. యజమానుడా దయాళుడా సాగిల పడేదానయ్యా, నీకు సాగిల పడేదానయ్యా. స్తుతి స్తోత్రమారాధన నా బ్రతుకంతాలాపన, ఆ ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై, నీ ప్రేమకై నీ జాలికై. ఎంత స్తుతించిన, ఎంత ప్రార్థించిన, ఎంత పాడిన, ఎంత ఆయనని పొగడినా ఆయన రుణాన్ని తీర్చలేను. నువ్వు నువ్వు కూడా ఆయన రుణాన్ని తీర్చలేవు. కష్టకాలంలో నిన్ను ఆయన ఆదుకున్నాడు, ఆదరించాడు, బాగు చేశాడు, స్వస్థపరిచాడు, ముట్టాడు. నిన్ను ఒక వ్యక్తిగా ఈరోజు నీకు అన్నీ ఉండేసరికి అందరూ కావాలి అనుకుంటున్నావు. అసలు నువ్వే లేకపోతే ఎవరికి కావాలి నువ్వు? ఆయన నిన్ను బ్రతికించాడు బాధలో, నిన్ను ఆదరించాడు, ధైర్యపరిచాడు. నమ్మకమైన వ్యక్తివిగా. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వీటన్నిటిలో నువ్వు తట్టుకొని ముందడుగు వేయటం నేర్చుకో. ఎక్కువగా ఆత్మలో, ఆత్మీయతలో ఎదగడానికి ప్రయత్నం చేయి. కష్టం వచ్చిందనో, బాధ వచ్చిందనో, ఇరుకొచ్చిందనో, ఇబ్బంది వచ్చిందనో వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, బంధువులు తోబుట్టులు వాళ్ళు వీళ్ళు, లేదా సంగమనో లేకపోతే స్నేహితులనో పర్సనల్ విషయాలు షేర్ చేసుకొని వాళ్ళేదో చెప్పి నువ్వు బాధపడి ఏడుస్తూ అందరి దగ్గర జాలి కోసం మెప్పు కోసం చేయనిపేయట్లే. ప్రతి కష్టములో బాధపడొద్దు. ఆయన పాదాల మీద పడటం నేర్చుకుందాం. ఎక్కువగా ప్రార్థనలో గడుపుదాం. నీ బాధ, నీ కష్టం, నీ శ్రమ, నీ నిందే, అవమానం, ఉపద్రవం ఆయన దగ్గర చెప్పుకో. ప్రతిదానికి పరిష్కారం ఉంది. ఎవరో మాట్లాడట్లేదనో, పట్టించుకోవట్లేదనో, చూడట్లేదనో, నా కోసం ఇది చేయలేదనే, అది చేయలేదని, don't worry, be happy. దేవుడు దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. లోకము, మనుషులు, నా మా అనుకున్న వాళ్ళందరూ మనం బాగుపడితే ఏడుస్తారు, చెడిపోతే నవ్వుతారు. ఇదే కదా సమాజం ఎప్పటి నుంచి మనకు నేర్పించేది. అన్నీ ఉన్నప్పుడు అందరూ మనతో బాగుంటారు. మన దగ్గర ఏమీ లేనప్పుడు ఆయన ఒక్కడే ఉంటాడు నీకు తోడుగా, నిన్ను నడిపిస్తాడు. దిగులు పడకు, భయపడకు, ప్రార్థనలో గడుపు. కష్టం వచ్చిందా ప్రార్థన చేయి. ఏడవాలనిపించిందా పాటలు పాడు, కొత్తగా రాయి, స్వరకల్పన చేయి. నీకొచ్చినట్లుగా నువ్వెలా ఆయనలో పరవశించగలుగుతావో హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రభువులో అలా ఉండడానికి ఇష్టపడు. నీకోసం తప్పకుండా ప్రార్థిస్తున్నాను. నా పని, నా ప్రార్థన, నా పరిచర్య అంతా కూడా మీలాంటి వారిని ఆత్మీయంగా బలపరచడానికి, ప్రోత్సహించడానికి, పడిపోకుండా కుడికైనను ఎడమకైనను తొట్టిల్లిపోకుండా నిలబెట్టటమే ఆయన నాకిచ్చిన పని, బాధ్యత. God bless you. కృంగిపోకు, చెప్పి అందరి దగ్గర లీలించై, లేకపోతే జాలిని మెప్పుని ఆయన పాదాలని ఆశ్రయిస్తే చాలు. ప్రతిదీ నీ దగ్గరకు నీ దగ్గరకు తీసుకొని వస్తాడు తప్పకుండా. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థనలో ఏకీభవించుదామా? వేయి నోళ్లతో దేవా నిన్ను స్తుతించినను నీ రుణము తీర్చలేను, నీ రుణము తీర్చలేను, యేసయ్యా నను విడువని దేవ ఎడబాయని ప్రభువా, నను విడువని దేవ ఎడబాయని ప్రభువా. వేయి నోళ్లతో దేవా నిన్ను స్తుతించినను నీ రుణము తీర్చలేను, నీ రుణము తీర్చలేను. తల్లి మరచిన తండ్రి విడచిన నను విడువని దేవ ఎడబాయని ప్రభువ, నను విడువని దేవ ఎడబాయని ప్రభువా. వేయి నోళ్లతో దేవా నిన్ను స్తుతించినను నీ రుణము తీర్చలేను, నీ రుణము తీర్చలేను. ఏ టైములోనైనా ఏ సమయంలోనైనా ఆయన రుణాన్ని తీర్చలేం. ఎంత ప్రార్థించినా పాడినా స్తుతించినా ఆయనకి ఇంకా మనము రుణస్థులమే. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇదిగో ఈ లైవ్లో ఈ దృశ్యంలో చూస్తూ ఏకీభవించుచున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడలను, కుమారులను, కుమార్తెలను ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్య యేసు నామములో బంధించబడునుగాక. రాసిన కోరికను తృప్తిపరిచి అనుకూలపరిచి మహిమ మీ సన్నిధి క్షేమం. నీ రాకడ ఆలస్యమైతే నీ చిత్తమైతే మేమందరము కలిసి మిమ్మల్ని స్తుతించే కృప దయచేయమని యేసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.